అందరికీ నమస్తే అండి. మా కాశ్మీరా ప్రసాద్ ఏడుపు మామూలుగా లేదు. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. ఏపీలో జగన్ సీఎం, కుప్పంలో బాబు ఓటమి. అసలు నీకు ఇన్ని తెలివితేటలు ఎలా వస్తాయి ప్రసాదా? నాకు అర్థం కావట్లా. అంటే నేను ఏమంటానంటే, నువ్వు మాట్లాడి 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 నువ్వు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయావు, ఒక స్టేజ్కి వెళ్ళిపోయావు. ఉన్న బుర్ర పోయిందని చెప్పేసి నా అనుమానం. నా అనుమానం అని ఎందుకంటున్నానంటే, నిన్న మొన్నటి దాకా Munubabu survey, Munubabu exit polls అని చెప్పేసి అని ఒక పద్దుల పుస్తకం మీద, ఒక పుస్తకం మీద పుస్తకం మయాన్ని ఒక గీతోటి కొట్టేసే స్కేల్ తోటి ఒక పక్క పార్లమెంట్ నియోజకవర్గాలు, అసెంబ్లీ స్థానాలు అని చెప్పేసి పెన్నతో రాసుకొచ్చేసి దాన్ని స్క్రీన్ మీద చదివేసావు. నాకు అప్పుడే అర్థమైపోయింది, సగం పోయి ఉంటుంది బుర్ర. మాట్లాడి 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 నీకు నువ్వుగా మేధావి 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 అని ఫీల్ అయిపోయి ఉన్న మొత్తానికి ఉన్న బుర్ర పోయింది అని చెప్పి అనుకున్నా. నిన్న ఎగ్జిట్ పోల్స్ చూసావు, ఇద్దరు ముగ్గురు మినహాయించి మెజారిటీ సంస్థలన్నీ సరే, సర్వే సంస్థలన్నీ కూడా కూటమిదే విజయం. సో వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోరంగా ఓడిపోబోతుంది. కేకే సర్వేలో అయితే మరీ ఘోరంగా 14 వచ్చినాయి. 14 అంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. అంటే పొత్తులో ఉన్నా సరే క్లియర్గా ఆయన చెప్పాడు, జనసేన పార్టీ పొత్తులో ఉన్నా సరే లాజికల్గా చూసుకుంటే కనుక ప్రతిపక్ష నేత పవన్ కళ్యాణ్ గారు ఉంటారు అని చెప్పేసి అని. ఇంకా ఆ దెబ్బతో ఉన్న ఫీజులన్నీ ఎగిరిపోయినాయి మనకి, ఉన్న మైండ్ కూడా పోయినట్టుంది. ప్రసాదు ఏదైనా చెప్తే రియాలిటీకి దగ్గరగా ఉండాలి ప్రసాదు, కొద్దిగా రియాలిటీగా ఉంటే బాగుంటుందేమో. అది ఒక్కసారి ఆలోచించు. ఆ ఏడుపు తగ్గించే ఫస్ట్ ఏడడం మానే. ఫస్ట్ నీ ఏడుపు అంటే భయం మాట, అంత భయపడిపోవాల్సిన అవసరం ఏం లేదు ఇందులో. నువ్వు చెప్పేది ఏది జరగదు. మేము ఆల్రెడీ తెలంగాణ ఎన్నికల్లో చూసాం కదా. తెలంగాణ ఎన్నికల టైంలో నువ్వు చెప్పుకొచ్చావు కదా కొన్ని బుర్రకథలు, ప్రతి ఒక్కరిని పకోడి, ఆడు పకోడిగాడు, ఈడు పకోడిగాడు. తెలంగాణ ఎన్నికల్లో పకోడిగాడు అయిపోయింది నువ్వే. అతిపెద్ద పకోడిగాడు ఎవడంటే అప్పుడు నువ్వే అయ్యావు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం చూసావు నువ్వు, పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడే మనం యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తా, రేవంత్ రెడ్డిదే ఉందండి, ఆ చిన్నపిల్లోడు, ఆడి చిన్నపిల్లోడు, ఈడు చిన్నపిల్లోడు, అందరూ చిన్నపిల్లడే మనకి. మనము అంటే నేనేమంటానంటే, గెడ్డాలు బొచ్చు నెరిసిపోతే పెద్ద మేధావును పెద్ద మొగుడు అయిపోవు నువ్వు. ఆ కొద్దిగా 2 రోజులు ఓపిక పడితే ఏమైపోద్ది అంటున్నా. ఎందుకంత గుడ్డలు చేయించేసుకుంటాం అంటున్నా. వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకుల కంటే నువ్వెందుకు గుడ్డలు చేయించేసుకుంటావు అని అడుగుతున్నాం మేము. కుప్పంలో బాబు గారు ఓడిపోతారో, ఇలాంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడిపోతాడో, 6,649 ఓట్లతో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోతాడని చెప్పేసి మొన్న ఒక లెక్క రాసుకోవచ్చు. గొర్రు అయిపోయావు.
మామూలు గొర్రె అవలా. ఎవడు అలా మాట్లాడుతున్నాడు, మరీ బొత్తిగా 6,649 ఓట్ల తేడాతో ఓడిపోతున్నాడని చెప్తున్నాడు, అసలు వీడికి ఎలా తెలిసిందని చెప్పేసి గొర్రె అయిపోయావు. సోషల్ మీడియా మొత్తం అమనాబుతులు తిట్టారు నిన్ను, మామూలుగా తిట్లా. వీడు విశ్లేషకుడు అంటారా అంటే ఎవరికి ఎన్ని ఓట్లు పోయలేని ఎంత మెజారిటీ వచ్చిద్దో నువ్వు లెక్కలతో చెప్పేసా చూసావా, అక్కడ మనం ఇదైపోయింది, అక్కడే మనం గొర్రెలం అయిపోయింది. అవ్వ మరి అలాంటి మాటలు మాట్లాడితే, మనం అలాంటి మాటలు మాట్లాడితే ఎరిపప్పలం అయిపోవాం. మేధావి సంగతి పక్కన పెట్టు, ఎరిపప్పలం అయిపోతున్నాంగా ఇక్కడ. అది అంటే నీ తెలివితేటలు ఆ విధంగా ఉంటాయన్నమాట. వేసావు, ఎందుకు వేసావంటే పవన్ కళ్యాణ్ పేరు చెప్తే కొద్దో గొప్ప వ్యూవర్షిప్ వచ్చింది కదా, కొద్ది అది మనకు ప్లస్ అవుద్ది, వినేవాళ్ళు ఉన్నారు వింటారు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. నారా లోకేష్ గారి గురించి మట్టి మాటే మాట్లాడు భయం నీకు. మ్యాక్సిమం నువ్వు అంటా ఉంటావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు, చిన్నపిల్లల గురించి నేను మాట్లాడను, చిన్నపిల్లల గురించి నేను మాట్లాడను, కానీ కాదు నారా లోకేష్ పేరు ప్రస్తావన అంటే నీకు వచ్చా, ఆ విషయం నాకు తెలుసుగా బాగా. ప్రస్తావించ కాదు, బాగా గమనించండి మీరు. పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడ్చాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని చెప్పేసి ఏడ్చాడు. జగన్మోహన్ రెడ్డి జాకీలేసి లేపాడు కానీ నారా లోకేష్ గారి పేరు ఎక్కడ ప్రస్తావించట్లా, ప్రస్తావించడు కూడా. ఎందుకంటే పిక్చర్ క్లియర్ కట్గా అర్థమైపోద్ది అక్కడ. ఒక 2 రోజులు శుభ్రంగా భోంచేసి ఇంట్లోంచి బయటికి రా, మాకు 4వ తారీఖు తర్వాత బయటకు వద్దు కానీ ఆ రోజున మాట్లాడుకుందాం. అనవసరంగా నువ్వు ఇలాంటి చిల్లర చిల్లర ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా చిల్లర చిల్లరగా ఆ పొద్దుల పుస్తకం మీద రాసుకొచ్చేసి ఆ టీవీ మీద వేసేసి మళ్ళీ దానికి కూడా విశ్లేషణ, బొక్కలో విశ్లేషణ అంటే ఎల్లే రాసేసి ఎల్లే విశ్లేషణ చేసేస్తారు. ఆ పెంతో రాసేది ఎల్లే, ఆ పొద్దుల పుస్తకం మీద ఆ పెంతో రాసేసింది ఈయనే, మళ్ళీ ఆ రాసేసిందని మళ్ళీ విశ్లేషణ. నువ్వు చేసే విశ్లేషణ ఏంటో నాకు కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి. ఎందుకు చూస్తావా, ఎందుకు మాట్లాడతావా, నీ గురించి మాట్లాడుకుని టైం బొక్క. కానీ ఏం చేస్తావు నాయన నువ్వు కానీ, మా తెలకపల్లి రవి కానీ, మా గుర్లగోపు కానీ, మా కషాయి కానీ, మీలాంటి మేధావుల్ని మేధావులుగా వదిలేయకూడదు. మీరు మేధావులు కాదు, మేధావులు. మిమ్మల్ని మేధావులుగా చాలామంది అవుతున్నారు కానీ మిమ్మల్ని వదిలేసామనుకో, రాష్ట్రం పైన విషయం అక్కడ మొదలు పెడతారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే వీళ్ళందరికీ ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు 5 ఏళ్ల కాలంలో చాలామంది మేధావులు ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి, ఎవరు కూడా ఎక్కువ మంది మెజారిటీ మాట్లాడాలి. ఒకవేళ మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డికి భయం చేస్తేనే మాట్లాడాడు, ఎందుకంటే భయం. రేపు కూడా అదే పరిస్థితి ఉంటుంది మీకు. ఆ భయం అలాగే ఉంచుకోండి, దాన్ని అలాగే కంటిన్యూ చేయండి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యగానే ప్రజాస్వామ్యము బొక్క బోసాను మళ్ళీ మనం ఇసుకాకేద్దాం అని చెప్పేసి అంటే ఎవరికైనా ఒళ్ళు పగిలిపోద్ది. అలాంటి పత్యాపారం మాటలు మాట్లాడమాకండి. ఈ 5 ఏళ్ళు ఎలాగైతే అన్నీ మూసుకొని ఉన్నారో నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా అలాగే ఉండాలి. అది నా కోరిక మాట.
ఈ 5 ఏళ్ల కాలం పాటు మేధావి ముసుగులో ఉండి ఎవడైతే రాష్ట్ర ప్రజల గురించి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు మళ్ళీ 5 ఏళ్ల కాలం పాటు మాట్లాడాడంటే వాడికి ఒళ్ళు ఈ వీపు విమానం మొత్తం మూగిపోవాల్సిందే. వాడికి మామూలు అసలు వాడికి మాట్లాడే అర్హత లేదు వాడికి. ఎందుకంటే ఈ 5 ఏళ్ళ మాట ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అంటే దానికి సమాధానం చెప్పాలి ముందాడు. దానికి సమాధానం చెప్పిన తర్వాత మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ఇంకొకరిని ప్రశ్నిస్తారు, అప్పుడు ప్రశ్నించండి. ఉదాహరణకి మా తెలకపల్లి రవి చూసుకోండి, తెలకపల్లి రవిని చూసుకోండి. అప్పుడే నిన్నటి నుంచి అమరావతి మీద ఏడడం మొదలుపెట్టాడు, సైలెంట్గా మొదలుపెట్టాడు అనమాట. అప్పుడే వేస్తున్నాడు అనమాట. గత చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కట్టలేదు, ఎందుకు కట్టలేకపోయారు, మరి 5 ఏళ్ల కాలం పాటు ఏంటంటే దానికి సమాధానాలు ఉండవు మన దగ్గర. అంటే మీ మేధావితనం అంతసేపు కూడా మనం ఒకరికి బానిసత్వం చేయడానికో లేదంటే ఒకరి దగ్గర డబ్బులు తీసుకొని మన సొంతంగా మన స్వలాభం కోసం ఎదగటానికో చూసుకోకూడదు మనం. అలాంటి వాళ్ళు అయితే అలా పూటకో మేధావి వస్తాడు, అలా అయితే పూటకో మేధావి వచ్చేస్తూ ఉంటాడు. అలాగా పనికొచ్చే విశ్లేషణ, రాష్ట్రానికి పనికొచ్చే విశ్లేషణ, ప్రజలకు మేలు జరిగే విశ్లేషణ ఏమైనా ఉంటే అది చెయ్యండి. ఈ బొక్కడో విశ్లేషణ చేయమాకండి. అది ks ప్రసాద్ అయినా, జర్నలిస్ట్ సాయి అయినా, వైఎన్ఆర్ అయినా, లేదంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ అయినా, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళైనా సరే మీ స్వలాభాల కోసం విశ్లేషణ చేస్తే బొక్కలా ఉంటుంది, రాష్ట్రం కోసం చేస్తే మేలుగా ఉంటుంది. ఉదాహరణకి నేను కొంతమంది పేర్లు చెప్తా. అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఒకసారి చూడు ఆయన విశ్లేషణ. ఆయన విశ్లేషణ ఒకసారి చూస్తే నీకు మీ అందరికీ బుద్ధి వచ్చింది. మా ఆయనది, అప్పసాని రాజేష్ గారిది, ఇంకా కొంతమంది ఉన్నారు. ఒకసారి వాళ్ళ విశ్లేషణ చూడు ఏ విధంగా ఉంటాయో. ముఖ్యంగా వీళ్ళిద్దరే చూడు, అడుసుమిల్లి శ్రీనివాస్ గారిని అప్పసాని రాజేష్ గారి విశ్లేషణ చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక విషయం తీసుకున్నారంటే దానిపైన కూలంకుషంగా 30 నిమిషాలైనా 20 నిమిషాలైనా అంతకుమించి టైం పెరిగినా సరే అర్థమయ్యే విధంగా, అంటే వాడుక భాష దిక్కుమాలి వాడుక భాష మాట, మన వాడుక భాష ఏదైతే ఉందో ఆ వాడుక భాషలోనే సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తారు వాళ్ళు.